హుస్నాబాద్ పట్టణంలోని ప్రజలు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులు అప్లై చేసుకున్న వారు ఇప్పుడు సర్వే చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో వారి పేరు రానిచో, యాప్లో వారి పేరు లేనిచో వారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న పేపర్ను మరియు ఆధార్ కార్డు, రేషన్ కార్డులను తీసుకొని హుస్నాబాద్ పురపాలక సంఘంలో సంప్రదించగలరని హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ విషయాన్ని పురపాలక సంఘంలోని ప్రజలు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో పేరు రాని వారు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులో అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారికి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా వారి యొక్క పేరు రానట్లయితే, సర్వేకు ఎవరైనా మా సర్వేరు రానట్టయితే, ఆ యాప్లో ఎవరి పేరు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో రానట్టయితే వారు మా మున్సిపల్ ఆఫీస్కు మీరు ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం చేసుకున్న దరఖాస్తును తీసుకుని, అదేవిధంగా దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీరు తీసుకుని వస్తే మా దగ్గర మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల సర్వే యాప్ లాగిన్ ఓపెన్ అయింది. దాంట్లో మీ యొక్క వివరాలను నమోదు చేసి తదుపరి మళ్ళీ సర్వేకు వస్తాం. కనుక దయచేసి అందరూ ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో పేరు రాని వారు ఉన్నారో, ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే అప్లై చేసుకొని ఇప్పుడు పేరు రాని వారు ఉన్నారో వారు మన మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో సిటిజన్ సెల్ ఉంటుంది, అక్కడికి వచ్చేసి మీ యొక్క దరఖాస్తును ఇవ్వాలని కోరడమైనది.